అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ చాలా thanks అన్న, సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. అన్న, ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, చలి అసలు ఈ ఎప్పుడు పెట్టినంత అంటే నాకు తెలిసి పోయినసారి ఇలా ఇంత చలి పెట్టలేదు అసలు. ఏమైనా పెట్టినా కొంచెం తక్కువనే పెట్టింది. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కానీ ఎంత ఘోరంగా చలి పెడుతుందని. ఇంకోటి, ఇప్పుడు గేదెలు తీసుకునే వాళ్ళకైతే నేను వద్దనే చెప్తా ఒక నెల వరకు. ఎందుకంటే మనము డెవలప్ కావాలని పెడతామన్న, ఏదో లాస్ కావాలని అయితే అస్సలు పెట్టాం కాబట్టి ఈ 2 నెలలు ఆగినా ఇంకా చాలా మంచిది. 2 నెలలు ఆగి గేదెలు తీసుకున్నా మంచిది. ఎందుకంటే చూసురు కదా నా బ్యాక్ సైడ్ చలి ఎట్లా పెడుతుంది అంటే మంకూరు ఎట్లా పడుతుంది అనేది. ఇగో చూడండి గేదెలు, నేను ఆల్రెడీ పాలు పిండేసిన. ఇప్పుడు ఏమైందంటే పూటకు 5 లీటర్ 5-6 లీటర్లు ఇచ్చే బర్రె ఇట్లా ఏమైతుందంటే చలికి తగ్గుతుంది అన్న, బాగా తగ్గుతుంది. అసలు ఏమవుతుందంటే మనకి ఇలా చాలా ఇబ్బంది అవుతుంది అన్న ఈ చలికి, మంచిది కాదు ఈ చలి. ఇంకోటి దూడపిల్లలు కాపాడుకోలేకపోతాం అన్న. దూడపిల్లలు ఏంటంటే తట్టుకోమన్నమాట చలికి. ఇప్పుడు నేను రీసెంట్గా చూస్తున్నా కాబట్టి కనీసం అంటే మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గరనే ఒక మూడు దూడపిల్లలు చచ్చిపోయినాయి అన్న. దీనివల్ల ఏమవుతుందంటే చలి నుంచి ఇంత పాలు తగ్గుతాయి, మళ్ళీ ఇంకోటి దూడపిల్ల నుంచి కొన్ని పాలు తగ్గిపోతాయి. అంటే దూడపిల్ల లేక అది పాలు ఇయ్యడం ఆపేస్తుంది అనమాట. సగం ఒక్కో బర్రెనేమో అసలు ఇయ్యది, ఇంకో బర్రె దాన పెట్టో లేదంటే ఎట్లనో మనం అలవాటు చేసుకుని ఒక నెల పోతుంది. అది మనకు కంటిన్యూగా 4 నెలలు మాత్రమే మంచిగా పాలు ఇస్తాయి. కాబట్టి ఈ చలికాలం గేదెలు తీయకుండా నేనైతే నా నుంచి నేను చెప్తున్నా. ఇంకోటి, ఏయ్ కృష్ణ, ఇంకో హైలైట్ ఏంటంటే గేదెలకు మాత్రం విపరీతమైన రేటు పెరిగిందన్న, కానీ పాలకు మాత్రం రేటు పెరుగుతలేదు. మరి ఏందనంటే నాకైతే అర్థమవుతలేదు. ఒక గేదె వచ్చి 1,40,000, ఒక 1,50,000 చెప్తున్నారు పూటకు 5 లీటర్లు ఇచ్చే గేదెకే. మరి పాలు గిలాగా కొంచెమన్నా ఇప్పుడు 60 ఉన్న తన 70-80 అయినా పెరిగితే మనకు చాలా లాభం ఉంటుంది. ఒకసారి అది గిలాగా ఆలోచించి కొత్తగా ఇప్పుడు డైరీ ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళు కొంచెం ఆలోచించండి అన్న. మనం అనుకున్నట్టు మాత్రం మార్కెట్లో పాలకు రేట్ లేదు. ప్యాకెట్కున్న ఒక వాటర్ బాటిల్కున్న విలువ లేదన్న. నిజంగా చాలామంది అదే చెప్తున్నారు, ఒక వాటర్ బాటిల్కు ఉన్న విలువ మన ప్యూర్ పాలకు లేదు. మనం ఎంత ప్యూర్ పోసినా కానీ వాళ్ళకు ఉండే డౌట్ వాళ్ళకు ఉంటుందన్న. అదే బూత్లో కానీ లేదంటే పాల ప్యాకెట్లు కానీ తెచ్చుకోరు అనుకోండి, ఓ మంచి పాలు తెచ్చుకున్నామని అనుకుంటారు. ఒకసారి కస్టమర్ ఇలా కొంచెం ఆలోచించుడు అన్న, ప్యూర్ పాలు తీసుకునే మేమైతే ప్యూర్ పాలు ఎన్నుకున్నాము. మాకు రేటు మాత్రం ఒక మినిమం 80 రూపీస్ కట్టియండి. ఇప్పుడు మార్కెట్లో ఏది తీసుకున్నా కానీ చాలా రేట్లు ఉన్నాయన్న. బర్రెకి మాత్రం 1,40,000 1,50,000 అంటే అది తీర్పనికైనా మనకు ఒక 2 సంవత్సరాలు పడుతుంది అది మంచిగా పాలిస్తే. అది ఇలా మళ్ళీ 5 నెలలు 6 నెలలు ఇచ్చి ఆపింది అనుకోండి, 3 సంవత్సరాలు ఇలా పడుతుంది. మన పైసలు 1,40,000 రావాలంటే బర్రె ఎన్ని లీటర్లు ఇవ్వాలి, గాలి లెక్కలు వేసుకుని మాత్రం రాకుండా అన్న. దీంట్లో మనం వేసుకున్న అంటే మనం అనుకున్నట్టు ఉండదు. నేను చూడండి, నేను చూపిస్తున్నాను కదా, నేనేమి ఏదో గ్రాఫిక్ చేసి మీకు మధ్యలో మధ్యలో హెడ్లైన్ వేసుకుంటూ చెప్తలేను, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. నేను షెడ్డుకే 1,70,000 పెట్టినానా.
40 ఫీట్లు ఉంటుంది ఇట్లా పొడవు. మధ్యలో చూడండి మళ్ళీ రిపేరింగ్ వచ్చింది. అందుకే నేను ఇప్పుడు వచ్చేవాళ్ళు షెడ్ ఎట్లా వేసుకోవాలనేది కూడా నేను ఇంకో ప్లాన్ చెప్తా, అంటే ఇంకో వీడియో చేస్తా. ఒకవేళ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నేనైతే ఇప్పటికి ఒకటే చెప్తాను, ఈ రెండు అంటే ప్రతి కాలంలో ఇబ్బందులే ఉంటాయి, కానీ దీంట్లో ఏంటంటే చలికి దూడపిల్లలు తట్టుకోవు. దూడపిల్లలు తట్టుకోవాలంటే మనం కొంచెం అంటే వాటికి వేడిగా ఉండాలి. ఇప్పుడు వచ్చేటోళ్ళకి అంత అనుభవం ఉండదు కాబట్టి నేనైతే ఈ 2 నెలలు వద్దనే చెప్తున్నా. చూడండి మొత్తం ఇప్పుడు నా దగ్గర 4 దూడపిల్లలు, 4 పెద్దవి ఉన్నాయి, ఇంకా 2 తెద్దామని ఆలోచనలు ఉన్నా. కానీ చలి పోయినాక తీసుకొస్తాను, ఎందుకంటే చలి ఎప్పుడున్న దానికన్నా ఇప్పుడు నాకు తెలిసి ఒక 3-4 డిగ్రీలు ఎక్కువనే ఉంది. చూసారు కదా పంటలు ఇలా కరెక్ట్ అయితే మొత్తం మంచురే, మంచు పొగనే పడుతుంది అన్న. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అన్న. Thank you.